అందరికీ నమస్కారం. నా పేరు లీలావతి. నేను ఏపీ గవర్నమెంట్లో women development and child welfare డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. గత వన్ ఇయర్గా నేను సర్వైకల్ స్పాండిలోసిస్, లంబార్ స్పాండిలోసిస్ అంటే చాలా సివియర్ లోవర్ బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నాను. సో చాలా అలోపతి ట్రీట్మెంట్స్, చాలా దగ్గర ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ ఇలా చాలా ట్రై చేశాను. కానీ నాకు పర్మనెంట్ క్యూర్ అయితే ఎక్కడ అనిపించలేదు. సో ఇలా నేను ర్యాండమ్గా చెక్ చేసుకుని వెళ్ళేటప్పుడు నాకు డాక్టర్ మధుబాబు గారు, నేను ర్యాండమ్గా ఇలా అన్ని ట్రీట్మెంట్స్ చూసుకుంటూ వెళ్తూ ర్యాండమ్గా వెరిఫై చేస్తే ఒక సజెషన్ రావడం జరిగింది నాకు యూట్యూబ్లో. డాక్టర్ మధుబాబు గారు sanjeevini nature cure లో దీనికి ఒక సొల్యూషన్ దొరుకుతుంది అని నాకు ఒక సజెషన్ రాసి ఆ వీడియో చూడడం జరిగింది. దాని తర్వాత నేను కొంచెం దాని గురించి రీసెర్చ్ చేశాను, ఎలా ఉంటుంది అక్కడ, సౌకర్యాలు ఎలా ఉంటాయి, మనం వెళ్ళగలమా ఉండగలమా అనేసి. సో దాని తర్వాత నేను ఒకసారి వచ్చి నాకు ఎంఆర్ఐ స్కాన్ తీసుకొని దాంట్లో చూస్తే నాకు డిస్క్ బల్జెస్, డిస్క్ ప్రొలాప్స్లు ఇవన్నీ ఉండడం జరిగింది. దాని తర్వాత నేను సార్ని కన్సల్ట్ అవ్వడం జరిగింది నేచర్ క్యూర్ sanjeevini దగ్గర. జరిగినప్పుడు సార్ ఏమన్నారంటే దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ మీకు దొరుకుతుంది ఇక్కడ. అయితే ట్వంటీ వన్ డేస్ అడ్మిట్ అయిన తర్వాత అడ్మిట్ అయ్యి ఇక్కడ చాలా ట్రీట్మెంట్స్ ఉంటాయి, రకరకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి, అవన్నీ తీసుకుంటే మీకు పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుందని చెప్పారు. దాని ప్రకారం నేను ఇక్కడ వచ్చి అడ్మిట్ అయ్యాను ఇన్పేషెంట్గా. అడ్మిట్ అయిన తర్వాత ఇక్కడ నాకు డే వన్ నుండి సారు ఎలా అయితే చెప్పారో ట్రీట్మెంట్స్, హైడ్రోథెరపీ కానీ, పంచకర్మ ఆయుర్వేద కానీ, ఫిజియోథెరపీ కానీ, లేజర్ థెరపీ కానీ, ఇలా డిఫరెంట్ ట్రీట్మెంట్ రోజుకి ఒక టూ టు త్రీ లేదా త్రీ టు ఫోర్ ట్రీట్మెంట్స్ రోజువారీ ఉంటూ ఉంటాయి. సో ఆ ట్రీట్మెంట్స్ ద్వారా ఫస్ట్ నేను ఇంత హ్యాపీగా అయితే లేను. ఫస్ట్ జాయిన్ అయినప్పుడు చాలా పెయిన్ఫుల్గా వచ్చాను. ఇప్పుడు డిశ్చార్జ్ అవుతున్నాను, చాలా ఈ స్మైల్ ఇప్పుడు కనపడుతుంది మీకు ఫేస్లో. కాబట్టి ఆ పెయిన్ అంతా నాకు రిజాల్వ్ అయిపోయింది. తర్వాత నాకు వచ్చేసి ఇక్కడ ఉండడానికి మంచి ఫెసిలిటీస్, బడ్జెట్కి తగ్గ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఎవరి బడ్జెట్కి తగ్గ వాళ్ళ ఫెసిలిటీస్ ఇక్కడ ఉంటాయి. తక్కువ కావాలనుకున్న తక్కువ ఉంటాయి, మంచిగా కావాలనుకుంటే మంచిగా ఉంటాయి. సో అలాగే ఇక్కడ అకామిడేషన్తో పాటు ఫుడ్ కూడా వాళ్ళు మనకి ఎంత క్వాంటిటీ కావాలి, ఎలాంటి క్వాలిటీతో పెట్టాలి, ఏం ఫుడ్ పెట్టాలనేది కూడా వాళ్ళు అక్కడ పర్యవేక్షణలోనే మనకు పెట్టడం జరుగుతుంది. సో దానివల్ల వెయిట్ కూడా లాస్ అయ్యాను నేను. దాదాపుగా ఒక ఫిఫ్టీన్ డేస్లో నేను ఒక ఫోర్ కేజెస్ వెయిట్ కూడా లాస్ అయ్యాను. దాని తర్వాత నాకు ట్రీట్మెంట్స్ వల్ల పెయిన్ కూడా మంచిగా క్యూర్ అయిపోయి, సో తర్వాత ఫాలోఅప్ ట్రీట్మెంట్స్ కూడా ఇక్కడికి రావచ్చు అని చెప్పారు. నెక్స్ట్ కూడా మళ్ళీ ఫాలోఅప్ ట్రీట్మెంట్ ఉంది నాకు. ఇప్పుడైతే నేను పెయిన్ అంతా రిలీవ్ అయిపోయి సో హ్యాపీగా ఇప్పుడు డ్యూటీ చే చేసుకోవచ్చు అని డాక్టర్ గారు చెప్పారు. అయితే దీని ఫాలోఅప్గా మనం యోగా అయితే చేసుకోవాలని కూడా యోగా కూడా నేర్పించడం జరిగింది దీనికి ఫాలోఅప్ ట్రీట్మెంట్గా. సో యోగా చేసుకుంటూ ఇది ఈ డాక్టర్ గారి సజెషన్స్ ఫాలో అవుతే న్యాచురల్గా మనము back pain ఎలాంటి సర్జరీస్ లేకుండా, మెడిసిన్స్ లేకుండా న్యాచురల్గా మనం దీన్ని క్యూర్ చేసుకోవచ్చు అనేది నాకు అది అర్థమైపోయింది. So thank you Sanjeevini nature cure, thank you to doctor Madhubabu గారు.